Tirumala శ్రీవారి ఆలయ నాలుగు మాడ వీధులను టిటిడి ఈవో జె శ్యామలరావు, అదనపు EO CH Venkaiah Chowdary, CVSO Sridhar మరియు జిల్లా ఎస్పీ సుబ్బరాయుడుతో కలిసి శుక్రవారం సాయంత్రం పరిశీలించారు. అనంతరం బ్రహ్మోత్సవాలలో విశేషమైన గరుడ సేవకు ఏర్పాట్లను పరిశీలించారు. ఇందులో భాగంగా జిల్లా పోలీసులతో పాటు టీటీడీ ఉన్నతాధికారులు వాహన మండపం నుండి తనిఖీలు ప్రారంభించి వివిధ గ్యాలరీలోని ప్రవేశ నిష్క్రమణ మార్గాలను, గరుడ సేవలో గ్యాలరీలను రెండవసారి నింపడం తదితర భద్రతా అంశాలు పరిశీలించారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో చివరి రోజున చక్రస్నానం, ఇతర సంబంధిత అంశాలపై స్వామి పుష్కరిణి లోపలికి మరియు వెలుపలికి వచ్చే మార్గాలను పరిశీలించి పలు సూచనలు చేశారు. అనంతరం మీడియా ప్రతినిధులతో ఈవో మాట్లాడుతూ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని విభాగాలు సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నాయని తెలిపారు. టీటీడీ నిఘా మరియు భద్రతా విభాగం పోలీసుల సమన్వయంతో భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా తిరుమలకు వచ్చే భక్తులను ఉచితంగా చేరవేసే ధర్మ రథాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో CE Nageswararao, SE 2 Satyanarayana, health deputy EO Ashajyothi, health officer Madhusudan Prasad, వీజీఓలు సురేంద్ర, రామ్ కుమార్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. అక్టోబర్ 4 నుంచి 12వ తారీఖు వరకు జరిగే సాలకట్ల బ్రహ్మోత్సవాలకి జరిగే అరేంజ్మెంట్స్, చేయాల్సిన అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి ఈరోజు అడిషనల్ ఈవో గారు, ఎస్పీ గారు, అలాగే సివిఎస్ఓ గారు, అలాగే మిగిలిన సిబ్బంది అందరితో ఇవన్నీ చూసుకోవడం జరిగింది. వీటిల్లో గ్యాలరీస్ ఎలా ఫిల్ అవుతాయి, తర్వాత బయట నుంచి గ్యాలరీలో కూర్చోకుండా బయట నుంచి వచ్చే వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలాగా క్రౌడ్ కంట్రోల్, క్రౌడ్ మేనేజ్మెంట్, ఆ తర్వాత ఇక్కడ కూర్చునే వాళ్ళకి, గ్యాలరీలో ఉన్న వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి, వాహనాల గురించి ఎక్కడెక్కడ హారతి పాయింట్లు ఉన్నాయి, అవన్నీ కూడా ఎలా మేనేజ్ చేయాలి, అలా ఇవన్నీ కూడా చూడటం జరిగింది. అలాగే అక్టోబర్ 8న మనకి గరుడ వాహన సేవ ఉంది కాబట్టి ఆ రోజు సుమారుగా 2 లక్షల కన్నా ఎక్కువ మందే వస్తూ ఉంటారు కాబట్టి దానికి స్పెసిఫిక్గా ఏం ఫోకస్ చేసి ఏమేమి అరేంజ్మెంట్ చేయాలనేది కూడా డిస్కస్ చేసి వీటి మీద ప్రాక్టికల్గా ఏమేమి చర్యలు తీసుకోవాలి అనేది కూడా చూడటం జరిగింది. అలాగే చక్ర స్నానానికి సంబంధించిన అరేంజ్మెంట్స్, శ్రీవారికి సంబంధించిన అరేంజ్మెంట్స్, అలాగే భక్తుల నుంచి వాళ్ళు స్నానాలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమేమి అరేంజ్మెంట్స్ చేయాలి, ఎలాగ వాళ్ళని మేనేజ్ చేసుకోవడం, ఎలాగ ఎవరికి ఇబ్బంది లేకుండా సేఫ్టీ ఆస్పెక్ట్స్ కూడా స్విమ్మర్స్ని పెట్టడం, ఎన్డీఆర్ఎఫ్ నుంచి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ తీసుకురావడం, అవన్నీ కూడా చర్చించడం జరిగింది. వీటి మీద అన్ని అరేంజ్మెంట్లు, బ్రహ్మోత్సవాలకు సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు కూడా వాహనాలని ఇన్స్పెక్ట్ చేయడానికి అరేంజ్మెంట్స్, అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నారు.